హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Bharathi. Welcome to my channel. Last time మీకు ఈ నవల నచ్చుతుందో లేదో అని చెప్పేసి చాలా చిన్న క్లిప్ పెట్టాను. కొంతమంది చూశారు. వాళ్ళ కోసం తప్పకుండా మళ్ళీ ఇది పొడిగించాలని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు ఏడో భాగము వినేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఒక వాగ్దానం చేస్తానంటేనే చేతులు తీస్తాను, చేయకపోతే తీయను. సరే, నాకేం, రాత్రంతా నేను ఇలాగే కూర్చోగలను, నీకే చేతులు నొప్పి పెడతాయి. అంతేకాని వాగ్దానం చేయరన్నమాట. విషయం ఏమిటో తెలియందే తెలియకపోతే చేయకూడదా? నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా? నీ మీద నాకు నమ్మకం ఉంది జయ. ఏది ఇంకోసారి జయ అని పిలవండి. సూర్యం నవ్వాడు. జయ చేతుల స్పర్శ అతని మనసులో గిలిగింతలు పెడుతూ 1000 అంతస్తుల సౌధానికి గబగబా మెట్లు కడుతోంది. అతనికి ఒక్క క్షణం జయని చేతులు తీసేయమని పరుషంగా అదిలించాలని కూడా అనిపించింది. అదే సమయంలో మళ్ళీ జయని ఆ చేతుల్ని పట్టి దగ్గరికి లాక్కోవాలనిపించింది. ఏమిటా వాగ్దానం చెప్పు అన్నాడు. వచ్చే వారం మన కాలేజీలో ఓల్డ్ బాయ్స్ డే ఫంక్షన్ ఉంది. అందులో ప్రోగ్రాంకి మన ఇద్దరి పేర్లు ఇచ్చాను నేను. జయ అతనికి ఎదురుగా వచ్చి కూర్చుంటూ అంది. ఇచ్చేశావా? ఇస్తావా? ఇచ్చేశాను. మరి ఇంకా వాగ్దానం ప్రసక్తి ఏముంది? మీరు నా మాట తోసేయకూడదని. ఏమిటా ప్రోగ్రాం? రాధాకృష్ణుల నృత్యం. My God, నృత్యమా? చచ్చాం, నాకు డ్యాన్స్ రాదు. డ్యాన్స్ అవసరం లేదు, మీరు పాటకు అనుగుణంగా భావ ప్రకటన చేస్తే చాలు. సూర్యం వెన్నెలలో తనకెదురుగా వచ్చి కూర్చున్న జయవైపు మంత్రముగ్ధుడిలా చూశాడు. నునుపైన చెక్కిళ్లతో నిర్మలంగా విశాలంగా ఉన్న నయనాలతో పాలరాతి బొమ్మలా ఉంది జయ. ధనికురాలు, చదువు సంస్కారం గల ఈ యువతి మనసులో చోటు కల్పించుకోవడానికి తను ఏం పుణ్యం చేసుకున్నాడు? అతని మనసులో స్త్రీకి సంబంధించిన తీయటి అనుభూతులు రేకెత్తించింది జయే. తనకింత సన్నిహితంగా వచ్చిన వ్యక్తి కూడా జయే. కానీ ఆ పైన ఆలోచించడానికి, కోరుకోవడానికి అతనికి ధైర్యం చాలటం లేదు. ఏమిటలా చూస్తున్నారు? ఒప్పుకున్నట్లేనా? నీ మాట కాదనగలనా జయ? ఎప్పుడూ కాదనలేరా? రెట్టిస్తున్నట్టుగా అడిగింది. ఎప్పుడూ కాదనలేను. నిజం? నమ్మలేనట్టుగా చూస్తూ అంది. నిజం, నమ్మమన్నట్టు చూస్తూ అన్నాడు. జయ పక్కుమని నవ్వింది. సూర్యం కూడా నవ్వేశాడు. రాత్రివేళ అతి నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉన్న ఆ తోటలోంచి పక్కుమని నవ్విన నవ్వు అలలు అలలుగా తేలి మేడ మీద గదిలో తలనొప్పితో నిద్ర సరిగ్గా రాక మంచం మీద అటు ఇటు దొర్లుతున్న రాజారావుకి వినిపించడం ఆ ఇద్దరికీ తెలియదు.
రాజారావు కూతురు నవ్వు వినగానే మంచం మీద నుంచి లేచి వచ్చి కిటికీ దగ్గర నిలబడి చూశాడు. దూరంగా తోటలో వెన్నెల్లో సిమెంట్ బెంచి మీద సూర్యం జయ ఇద్దరు నవ్వుకుంటూ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఆయన కనుబొమ్మలు ముడిపడినాయి. దాదాపు అరగంట తర్వాత జయ తోటలోంచి తిరిగి వస్తూ తన గదిలోకి వెడుతూ హఠాత్తుగా జయ అన్న తండ్రి పిలుపుతో ఉలిక్కిపడి వెనకకి తిరిగింది. గది గుమ్మంలో పైపు కాల్చుకుంటూ చేతులు కట్టుకుని నిలబడి ఉన్న రాజారావు కూతురు ముఖాన్ని పరీక్షగా చూశాడు. బయట ఆవరించుకున్న వెన్నెలంతా జయ కళ్లల్లోనే ఉన్నట్టుంది. డాడీ, మీరింకా నిద్రపోలేదా? ఆశ్చర్యంగా అడిగింది. లేదు. ఎక్కడి నుంచి వస్తున్నావు? తోటలోంచి డాడీ. నిద్ర పట్టకపోతే అలా తోటలోకి వెళ్ళాను. అక్కడ సూర్యం ఉంటే ఏవో కబుర్లు చెప్తూ కూర్చున్నాను. సూర్యమా? ఏం, అతనికి నిద్ర పట్టలేదా? సహజంగా ఎప్పుడు తమాషాగా మాట్లాడే తండ్రి ఇప్పుడు కూడా జోక్ చేస్తున్నాడు అనుకున్న జయ ఫక్కున నవ్వి, పో డాడీ, నువ్వు మరీను, నాకు నిద్ర వచ్చేస్తుంది, గుడ్ నైట్ అంటూ రెక్కల గుర్రంలా తన గదివైపు పరిగెత్తింది. లాభం లేదు. కూతురి ముఖం, ఆ నవ్వు, స్వర్గంలో తేలిపోతున్నట్టున్న ఆ చూపులు అనుభవజ్ఞుడైన రాజారావు ఆంతర్యాన్ని గట్టిగా హెచ్చరించేలా చేశాయి. కాలేజీలో ఓల్డ్ బాయ్స్ డే ఫంక్షన్ చాలా బాగా జరిగింది. జయ సూర్యం కలిసి ప్రదర్శించిన రాధాకృష్ణుల నృత్యం అద్భుతంగా ఉందని అందరూ ఏకగ్రీవంగా మెచ్చుకున్నారు. కానీ రాజారావుకి ఆ ప్రదర్శనలో జయ సూర్యం ఒకరి పట్ల ఒకరు చూపించుకున్న చనువు ఒంటికి కారం రాసుకున్నట్టు మంటలెత్తింది. ఆ రోజు తోటలో చూసిన దానికి ఈనాటి ప్రదర్శన ఇంకో పైమెట్టుగా అనిపించింది. ఇంటికి రాగానే తమ్ముడిని భార్యని పిలిచి చెడామడా తిట్టాడు. వయసులో ఉన్న ఆడపిల్ల ఆ సూర్యంతో కలిసి ఏమిటా గంతులు, బుద్ధి లేదా అంటూ విరుచుకుపడ్డాడు. అదంతా నటన కదన్నయ్యా, జగన్నాథం సర్ది చెప్పబోయాడు. నోరు ముయ్యరా, నటన? ఈరోజు నటన రేపు నిజమయ్యే సూచనలు స్పష్టంగా కనిపించసాగాయి. ఒరేయ్, అసలు దీనికంతటికీ కారణం నువ్వురా. నువ్వు వద్దురా బాబు అంటే వినకుండా సీతని తెచ్చి నీ కొడుక్కి చేసుకున్నావు. దాంతో ఈ సూర్యం కళ్ళు నెత్తి మీదకొచ్చేశాయి. అదుగో నువ్వు నీ కొడుక్కి చేసినట్టు నేను చెయ్యలేనురా. నాకు జయ భవిష్యత్తు మీద ఎంతో ఆశ ఉంది, ఆవేశంతో ఊగిపోతూ అన్నాడు. మధ్యలో మరిదిగారేం చేశారండి? పార్వతమ్మ గారు జగన్నాథం వైపు వత్తాసు పలుకుతూ అంది. అసలు ఇదంతా చేసింది నువ్వు, ఆడదానివి, అందులో దానికి తల్లివి. కాస్త కాకపోతే కాస్తైనా కనిపెట్టావా? దాన్ని మందలించావా? రాజారావు భార్య మీద లేచాడు. వదినని ఏమీ అనకన్నయ్యా, నేను సూర్యాన్ని మందలిస్తాలే అన్నాడు జగన్నాథం. అసలు ఈ బాధంతా ఎందుకు? జరిగిందేదో జరిగింది. ఇప్పుడైనా మన అమ్మాయిని మన ఇంటికి తీసుకుపోతే ఏ గొడవ ఉండదు అంది పార్వతమ్మ. పార్వతి కరెక్ట్. తమ్ముడు ఉదయం జయను మాతో తీసుకెళ్ళిపోతాం, నువ్వేమీ అనుకోవద్దు. నీ ఇష్టం అన్నయ్యా. జగన్నాథం ఆ రాత్రి పడుకోబోయే ముందు సూర్యాన్ని తన గదిలోకి పిలిచి హెచ్చరించాడు. సూర్యం, రాత్రి నాట్య ప్రదర్శనలో జయ నువ్వు అంత చనువుగా ఉండడం బాగాలేదు. అన్నయ్యకి కష్టం కలిగింది. సూర్యం నిశ్చేష్టుడైనట్టు చూశాడు. జగన్నాథం మృదువుగా చెప్పాడు. జయ పెళ్లి గురించి అన్నయ్య ఏవేవో ఆలోచించుకుంటున్నాడు సూర్యం, ఇంతకంటే చెప్పలేను. నాకు అర్థమైందండి వినయంగా చెప్పాడు సూర్యం. జగన్నాథం గదిలో నుంచి బయటకొచ్చిన సూర్యానికి హఠాత్తుగా ప్రపంచం సారవిహీనంగా కనిపించసాగింది. పంచకళ్యాణిలా ఎగురుతున్న అతని మనసుకి జగన్నాథం మాటలు గురిచూసి పగ్గం విసిరినట్టుగా అనిపించింది. ఆ రాత్రంతా సరిగ్గా నిద్రపోలేదు. ఉదయం లేవగానే కాఫీ తెచ్చి ఇచ్చినప్పుడు సీత, ఈరోజు రాజారావు గారు వెళ్ళిపోతున్నారన్నయ్య, జయ కూడా వాళ్లతో వెళ్తోంది అన్నది. ఆ విషయం వినగానే నిట్టూర్పు విడిచాడు సూర్యం. జయ షాపింగ్కు వెళ్ళాలట, 10 గంటలకు నిన్ను రెడీగా ఉండమంది అంది సీత. నాకు పనుందని చెప్పు చెల్లాయ్ అన్నాడు సూర్యం. ఉదయం ఇంట్లోంచి వెళ్ళిన సూర్యం భోజనానికి కూడా ఇంటికి రాలేదు. తనతో బజారుకు రాకపోగా కనీసం ఊరు వెళ్లే సమయానికి కూడా ఇంటికి రానందుకు కోపం వచ్చింది. తన అలకనంతా మాటలతో పొందుపరిచి ఉత్తరం రాసి సీత చేతికిస్తూ, ఇది మీ అన్నయ్యకివ్వు వదినా అని చెప్పి వెళ్ళిపోయింది. సాయంత్రం సూర్యం ఇంటికి రాగానే సీత అతన్ని నిలదీసింది. నీకోసం జయ ఎంత ఎదురు చూసిందో తెలుసా? ఎక్కడికి వెళ్ళావన్నయ్యా? పనుండి వెళ్ళానమ్మా, ఇప్పుడేమైంది? జయకి కోపం వచ్చింది. ఇదిగో నీకు ఉత్తరం రాసి ఇచ్చింది, తప్పకుండా జాబు రాయమని మరీ మరీ చెప్పి వెళ్ళింది. సూర్యం ఉత్తరం తీసుకుని చదువుకున్నాడు. ఉత్తరంలోని మాటలలో అక్షరం అక్షరం వెనక దాక్కునున్న జయ అలుక, చిలిపితనం, ఆత్మీయత అతను గ్రహించకపోలేదు. ఇదే ఇదివరకైతే అతని మనసు ఆనందంతో నాట్యం చేసుండేది. ఇప్పుడు పరిస్థితి వేరు. అతనెక్కడో జయ ఎక్కడో అతనికి బాగా తెలుసు. అందుకే జయ రాసిన ఉత్తరాన్ని చించివేస్తూ పిచ్చిపిల్ల అనుకున్నాడు. ఇదేమిటన్నయ్యా? సీత కంగారుగా అడిగింది. జయ పట్ల ఎలాంటి ఆశలు పెంచుకోవడం నాకు ఇష్టం లేదమ్మా, అందుకని కావాలని నేను ఇంటికి రాలేదు. సూర్యం తలనొప్పిగా ఉందని తలుపులు బంధించుకుని లోపల పడుకున్నాడు. అతనికి ఎప్పుడూ లేనిది ఏమిటో చాలా నిరుత్సాహంగా ఉంది. జయ ఒక అందమైన కలలా మిగిలిపోతుందని అతను అనుకోలేదు. తన స్థితి తాను మరిచి గాలిమేడలు కట్టానేమోనని ఆత్మవిమర్శతో అతను తనని తానే మందలించుకోసాగాడు. జయ రాసిన ఉత్తరం చింపేశాడు. కానీ దానిలో జయ పొందుపరిచిన విరజాజి పరిమళం లాంటి స్నేహ వీచికల్ని, మమతా మాధుర్యాలను తను మర్చిపోగలడా?
సూర్యం IPS పరీక్షకు వెళ్ళిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్టుగా ఉత్తరం వచ్చింది. ట్రైనింగ్ కోసం అతను మెద్రాసు వెళ్తున్నాడు. సీతకి నెల తప్పింది. జగన్నాథం గారి ఆనందం ఇంత అని చెప్పడానికి అలవి కాకుండా ఉంది. సూర్యాన్ని వదిలి ఉండడం అలవాటు లేని సీత బెంగగా ఎలాగో ఉంది. సూర్యం ఆ రోజు ఊరు వెళ్ళడానికి ప్రయాణం అయ్యాడు. వాడిపోయిన ముఖంతో కళ్ళనీళ్లు బిగబట్టుకుని ఇంటిలో తిరుగుతున్న కోడల్ని చూస్తూ జగన్నాథం, చూడవై చూడు, నువ్వేదో దేశం తెగించి వెళ్ళిపోతున్నట్టుగా మీ చెల్లెలు ఎలా దిగులు పడుతుందో చూడు అంటూ తమాషా చేశాడు. మీరుండగా మా చెల్లాయికి బెంగేమిటి అన్నాడు సూర్యం. ఏమో బాబు, పని చేయొద్దంటే మానదు, ఒట్టి మనిషి కూడా కాదు, ఎప్పుడు చూసినా గిలకలా తిరుగుతూనే ఉంటుంది నిష్ఠూరంగా ఫిర్యాదు చేశాడు జగన్నాథం. ఏమ్మా, ఆరోగ్యం జాగ్రత్త మరి హెచ్చరించాడు సూర్యం. అది కాదన్నయ్య, డాక్టరేమో వ్యాయామం కావాలంటాడు, మామగారేమో. సీత నసిగింది. మామగారి భయమంతా మనవాడి కోసం లేమ్మా సూర్యం నవ్వుతూ అన్నాడు. పో అన్నయ్య, సీత సిగ్గుపడింది. వస్తానండి. సూర్యం జగన్నాథం దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. వెళ్ళిరా బాబు, నువ్వు ట్రైనింగ్ అయ్యి ఇంటికొచ్చేసరికి దబ్బపండు లాంటి మేనల్లుడు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అన్నయ్య, వారం వారం ఉత్తరం రాయటం మర్చిపోవుగా బేలగా అంది సీత. మర్చిపోతానా చెల్లాయి, నువ్వు కూడా రాస్తుండు. అలాగే అన్నయ్య. సూర్యం చెల్లెల దగ్గర జగన్నాథం దగ్గర సెలవు తీసుకుని ప్రయాణం అయ్యాడు. అతను స్టేషన్కి వస్తుంటే ఆ రోజు తను ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు జయ డ్రైవ్ చేస్తూ మాట్లాడిన మాటలన్నీ గుర్తొచ్చాయి. జయ కూడా మద్రాసులోనే ఉంది. తను అక్కడికే ట్రైనింగ్కి వెళ్తున్నాడు. సూర్యానికి ఏమిటో మనసు ఎలాగో ఉంది. సాధ్యమైనంత వరకు జయను చూడకుండా ఉండడానికి అతను నిశ్చయించుకున్నాడు. ఇక్కడ చిట్టిబాబుకి చంద్రన్ నీడ చెరిగిపోవడంతో అప్పుల వాళ్ల బాధలు ఎక్కువైనాయి. దాంతో ఇల్లు తనఖా రాశాడు. అప్పుల వాళ్ళు దావా వేస్తే డిక్రీ అయింది. సేటుగారు ఇల్లు జప్తు చేయడానికి వచ్చారు. వారం రోజుల నుంచి మహంకాళికి చలి జ్వరం లంకణాలు. చిట్టిబాబు ఇంటికి రావడం మానేసి చాలా రోజులైంది. ఒక్కత్తి మూలుగుతూ పడుకుంది. పక్కింటి పిల్లాడి చేత డాక్టర్ కోసం కబురు చేసింది. కోర్టు అమీనా అప్పు ఇచ్చిన సేటుగారు వచ్చారు. అతన్ని చూసి డాక్టర్ అనుకున్న మహంకాళి, రండి బాబు రండి, కొత్త డాక్టర్ గారా మీరు? నేనెప్పుడు చూడనే లేదే. ఈ చలిజ్వరం రోగంతో చస్తున్నానంటే నమ్మండి బాబు. మీ అబ్బాయి చిట్టిబాబు ఏడి? వాడి పేరు నా దగ్గర ఎత్తకు బాబు. ఆ దిక్కుమాల సరోజ అనే మాయలాడి వలలో పడి ఇల్లంతా గుండం చేశాడు. మీ అబ్బాయి ఇల్లు తనఖా రాసి నా దగ్గర 5,000 తీసుకున్నాడు. దావా వేస్తే డిగ్రీ అయింది. మీరు మంచం మీద నుంచి లేచి ఇవతలికి రండి, మేము ఇల్లు జప్తు చేయడానికి వచ్చాం. మహంకాళి రుద్రకాళిలా అయింది. పూనకం వచ్చిన దానిలా చూస్తే, ఏమిటి ఇల్లు తనఖా రాశాడా? ఆ దేభ్యం మీ కొండముచ్చు మొహాలు జప్తు చేయడానికి వచ్చారా? ఇదిగో ఏమయ్యోయ్, ఇల్లు నాది, మర్యాదగా వచ్చిన దారినే బయటికి వెళ్ళండి, లేకపోతే మెడబెట్టి బయటకు గెంటుతా, జాగ్రత్త అని అరిచింది. ఇదిగో అమ్మా, నోరు జారి ప్రయోజనం లేదు. మీరు బెదిరిస్తే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. నేను కోర్టు అమీనాని. మీరు చేయకపోతే మేము బలవంతంగా ఖాళీ చేయిస్తాం. ఏమిటి? మహంకాళికి పుట్టెడు దుఃఖం ముంచుకొచ్చింది. నా బిడ్డ నన్నెంత మోసం చేశాడు నాయనో, దీని అంతటికీ ఆ పాపిష్టిదే కారణం. నాకు నిలువ నీడ లేకుండా చేసిపోయిందిరా తండ్రి. నేనేం చేతునమ్మా, దాని మొహం మండ, నా ప్రాణానికి అదెక్కడ దాపురించిందే తల్లి అంటూ శోకాలు మొదలుపెట్టింది. అదే సమయానికి చిట్టిబాబు అక్కడికొచ్చాడు. అమ్మా అమ్మా, ఏమిటిది, ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ ఆతుర్దాగా అడిగాడు. మహంకాళి కొడుకు మీద విరుచుకుపడింది. ఓరి పాపిష్టివాడా, నాకు తెలియకుండా ఇల్లు తనఖా రాసావుట్రా, నీకేం పోయే కాలం వచ్చిందిరా, ఇప్పుడు నా గతి ఏమిటి? ఏం పర్వాలేదమ్మా, నువ్వేం భయపడకు, నేను నచ్చ చెప్తాగా. చిట్టి కోర్టు అమీనాన్ని షౌకార్ని అవతలికి తీసుకెళ్ళి, మా అమ్మ ఇంట్లో ఉండగా ఇల్లు స్వాధీనం చేసుకోవడం మీ తరం కాదు, నేను అలా నాతో హాస్పిటల్కి తీసుకెళతా, మీరు వచ్చి ఆక్రమించుకోండి అంటూ సలహా చెప్పాడు. వాళ్ళు సరేనని అంగీకరించారు. లోపలికి తిరిగి వచ్చిన చిట్టి ధామ్ధూమ్ చేస్తూ, వెధవలు ఇల్లు ఆక్రమిస్తారట, ఆక్రమించడం దెబ్బకి తారెత్తిపోయాడు అంటూ తల్లి ఒళ్ళు ముట్టుకుని చూసి, అబ్బా చెయ్యి కాలిపోతుంది, 106కు తక్కువ ఉండవదు. ఈ మధ్య సిటీలో కొత్త రకమైన జ్వరం ఒకటి వచ్చిందమ్మా, నిమిషాల మీద ప్రాణం పోతుంది. అమ్మా, ఒక్క క్షణం కూడా అశ్రద్ధ చేయొద్దు, పద పద డాక్టర్కి చూపిస్తాను అన్నాడు. వద్దులే నాయనా, పట్నం అన్న పేరే గాని డబ్బు నీళ్లలాగా తాగేస్తారు, వద్దులే, ఆచార్లు గారేవో మందులు ఇస్తూనే ఉన్నారు. వెదవ డబ్బు నీ ప్రాణం కంటే ఎక్కువ అమ్మా, నా మాట వినా అంటూ నాతో బయలుదేరు. మరి ఇల్లు తాళం వేసి పోదాంలేమ్మా, ఈరోజు నా అదృష్టం బాగుంది కాబట్టి ఇలా ఇంటికి రావాలని బుద్ధి పుట్టిందనుకో. చిట్టి బలవంతంగా తల్లిని పట్నం బయలుదేరదీశాడు. ట్రైనింగ్లో ఉన్న సూర్యం ఆ రోజు పోలీస్ కానిస్టేబుల్తో కలిసి ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఉన్నాడు. జయ అటువైపే డ్రైవ్ చేస్తూ వస్తుంది. స్పీడ్గా వెళ్తున్న జయ సూర్యాన్ని గమనించలేదు. ట్రాఫిక్ రూల్స్ని అధిగమించి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. కానిస్టేబుల్ విజిల్ ఊదాడు. జయ విననే లేదు. కారు రయ్యిన వెళ్ళిపోయింది. సూర్యం జీపుతో వెంబడించాడు. కారును అధిగమించి జీపు అడ్డంగా పెట్టి కారు ఆపుచేశాడు సూర్యం. జీపు దిగి కారు దగ్గరగా వచ్చాడు. జయ సూర్యాన్ని చూసి తెల్లబోయింది. సూర్యం నువ్వా? ఓహో, దొరగారు ట్రైనింగ్కి దయచేశారన్నమాట. మాట మాత్రమైనా తెలియజేయలేదేం మాకు? మేమేం పాపం చేశామని ఎంతో సంతోషంగా అడిగింది. ఆ విషయాలన్నీ తర్వాత. మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఉంది. ఎందుకు? ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించి మీరు కారు నడుపుతున్నారు. నడిపితే నేరం అంటున్నాను.
అయితే ఏం చేస్తారేం? కొంటెగా అడిగింది. కేసు రాస్తున్నాను, అది నా డ్యూటీ సీరియస్గా జవాబిచ్చాడు. ఇంతలో వెనక నుండి కానిస్టేబుల్ వచ్చాడు. సూర్యం అతన్ని చూసి రాసుకో అన్నాడు. కానిస్టేబుల్ డైరీ తీసి నోట్ చేసుకోవడం ప్రారంభించాడు. మీ పేరు? జయ. ఫాదర్ పేరు? ఎస్ రాజారావు, district judge. చాలా కోపంగా అడిగింది. లైసెన్స్ ఇవ్వండి ఒకసారి, ఇంటి దగ్గరుంది. రేపు కోర్టుకు తెస్తారులే, నువ్వు సమనివ్వు అన్నాడు సూర్యం. సమన్ మీద జయ సంతకం చేసి ఇస్తూ చాలా అంది. ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు సూర్యం. Thanks. జయ వెళ్ళి కారులో కూర్చుని ధన్మని తలుపు వేసుకుంది. సూర్యం వెనక్కి తిరిగి అయినా చూడకుండా వెళ్ళి జీపులో కూర్చున్నాడు. అవమానంతో కుతకుతలాడుతూ కళ్ళనీళ్ల పర్యంతమవుతూ ఇంటికొచ్చిన జయ సరాసరి తండ్రి గదిలోకి వెళ్ళింది. డాడీ. ఏమ్మా? ఇవాళ నాకు కొత్త సత్యం తెలిసింది. ఏమిటది? కొందరికి ఉద్యోగం రాగానే కళ్ళు నెత్తి మీదకి వెళ్తాయి, కన్ను మిన్ను కనపడదు. ఎవరో చెప్పు, కిందకి దింపేద్దాం. అది కాదు డాడీ, ఎంత డ్యూటీ మీద ఉంటే మాత్రం ఎవరు నువ్వు, నీ పేరేమిటి, నీ తండ్రి పేరేమిటి, అడ్రస్ ఏమిటి అని నడి రోడ్డు మీద కారాపి నన్ను అవమానిస్తాడా? ఎవరమ్మా అంత గుండె ధైర్యం గల మనిషి? వాడి పేరేమిటి, తండ్రి పేరేమిటి, అడ్రస్ ఏమిటి? అతనే డాడీ, ఆ సూర్యం లేడు. సూర్యమా? రాజారావు ఆశ్చర్యపోయాడు. అవును డాడీ, మాలావు ఎలాగైతేనే అయ్యాడు పెద్ద పోలీస్ ఆఫీసరు. ఏదో కారు కాస్త స్పీడ్గా పోతుంటే తెలిసిన వాళ్ళం కదా అని ఊరుకోకూడదు, కారాపి కేసు రాయిస్తాడా? రాజారావుకి కూతురు కోపం అర్థమైంది. తాపీగా అడిగాడు, కేసు రాసుకున్నాడా నీ మీద? అవును డాడీ, చాలా మంచి పని చేశాడు. ఫోన్ చేసి అతన్ని అభినందించాలి. డాడీ. అవునమ్మా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు. నువ్వు జడ్జి కూతురువి, రూల్స్ తెలిసి కూడా కారు స్పీడ్గా నడపడం మొదటి తప్పు. ఈ విషయం తెచ్చి నాకు రిపోర్ట్ చేయడం రెండో తప్పు. ఏం మీ నాన్న జడ్జి అయినంత మాత్రాన నీ మీద కేసు పెట్టకూడదా? ఇంతలో సూర్యం రానే వచ్చాడు. నమస్కారం అండి. నమస్కారం. రారా, ఏమిటి మా అమ్మాయి మీదనే కేసు పెట్టేశావుట? ఏం మా జయను కోర్టుకి ఎక్కిస్తే గాని నీకు తృప్తిగా ఉండదా అన్నాడు రాజారావు. కోర్టుకు రానవసరం లేదండి, 10 రూపాయలు ఫైన్ నేనే కట్టేశాను, ఇదిగో రసీదు. జయ ఒక్క ఊపులో ఆ రసీదు లాక్కుంది. మిమ్మల్ని ఎవరు కట్టమన్నారు? నేను కోర్టుకు వచ్చేదాన్నిగా. మీరు కోర్టుకు రావడం బాగుండదని అనుకున్నాను. నీకు నాకు బాగుండదయ్యా, కానీ అమ్మాయి అహంకారానికి మందులో పనిచేసేది, ఇంకోసారి అలాంటి పని చేయకుండా. మొదటి తప్పుకి క్షమాపణ ఉంటుంది కదండి. Thanks, ఇంకెప్పుడు అలా చేయకండి విసురుగా అంది. జయ, ఏమిటా మాటలు? నీ గౌరవం కాపాడినందుకు అతనితో అలాగేనా మాట్లాడడం? నేను వస్తానండి. సూర్యం సెలవు తీసుకున్నాడు. అదేమిటి వచ్చినవాడు అలాగే వెళ్తానంటావే? కూర్చో, టీ తీసుకుని వెళ్దు గాని. కాదండి, పనుండి వస్తాను. సూర్యం వెళ్ళిపోయాడు.
జయకి సూర్యం కారాపి రిపోర్ట్ రాసిన దానికంటే ఇంటికొచ్చి కొద్దిసేపైనా కూర్చోకుండా వెళ్ళినందుకు మరింత ఆగ్రహం వచ్చింది. ఇక్కడ సరోజ తల్లి బలవంతం వల్ల ఒక నర్సింగ్ హోంలో నర్సుగా జాయిన్ అయింది. సాధ్యమైనంత వరకు రోగుల సేవలో తనకు ఏర్పడిన గాయాన్ని మర్చిపోవడానికి కొంత కాకపోయినా కొంతైనా ఊరట చెందడానికి ప్రయత్నిస్తోంది. సరోజని మళ్ళీ కలవాలని, సరోజ కోసమే తనలా డబ్బులున్నవాడిగా నాటకం ఆడానని, మోసం చేయాలనే తలంపు తనకేమాత్రం లేదని సరోజకి మనసు విప్పి చెప్పాలని ఆరాటపడుతున్న చిట్టి ఒకటికి రెండుసార్లు సరోజని కలవాలని చూసి విఫలముడయ్యాడు. సరోజలో ఆ చలాకితనమే పోయింది. గుండెల్లో ఆర్పరాని మంటలనే నిశ్శబ్దంగా భరిస్తున్న దానిలా మౌనంగా గంభీరంగా ఉంటోంది. తల్లిని సిటీకి తీసుకొచ్చిన చిట్టికి చక్కని ఆలోచన వచ్చింది. అందుకే సరాసరి తల్లిని వెంట పెట్టుకుని సరోజున్న నర్సింగ్ హోమ్కి వెళ్ళాడు. మహంకాళిని డాక్టర్ లోపల పరీక్ష చేస్తుండగా చిట్టి బయట వరండాలో సరోజ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. సిస్టర్, సరోజ అనే నర్సు ఉందా ఇక్కడ? ఉంది. ఎందుకు? ఏం లేదు, కొంచెం పిలుస్తారా, ఆవిడతో మాట్లాడాలి. అదిగో ఇటే వస్తుంది, మీరే పిలవండి అని సిస్టర్ వెళ్ళిపోయింది. సరోజ నర్సు డ్రెస్లో ట్రే పట్టుకుని డాక్టర్ గారి గది వైపు వెడుతోంది. సరు, ప్రాణం లేచి వచ్చేలా చూస్తూ పిలిచాడు చిట్టి. తుళ్ళి పడింది సరోజ. నువ్వా, ఇక్కడెందుకు వచ్చావు అంది కోపంగా. నీకోసమే సరు, ఏం చేయను, నిన్ను చూడకపోతే పిచ్చి ఎక్కేట్టుగా ఉంది. నీకోసం చివరికి కొంప గోడు కృష్ణార్పణం చేసుకున్నాను. నన్ను కరుణించు, నన్ను క్షమించు సరు. నువ్వు సరేనంటే మనిద్దరం పెళ్లి చేసుకుందాం. పెళ్లి మాట వినగానే సరోజ ముఖంలో విషాద వైరాగ్యాలు తొంగి చూశాయి. పెళ్ళా? అలాంటి ఆశలు ఏవి పెట్టుకోకు, నేను ఈ జన్మలో పెళ్లి చేసుకోను. సరు చిట్టి, దయుంచి నా మీద ఏ మాత్రం అభిమానం ఉన్నా ఇంకా నన్ను విసిగించకు. ఇప్పటికి నేను పడిన అల్లరి చాలు. సరు, నా మాట విను. ఇంకా వినాల్సింది చెప్పాల్సింది కానీ ఏం లేవు చిట్టి. సరోజ మొహం తిప్పుకుని రూంలోకి వెళ్ళిపోయింది. చిట్టి గాఢంగా నిట్టూరుస్తూ ఉండిపోయాడు. లోపలి గదిలో డాక్టర్ మహంకాళిని పడుకోబెట్టి పరీక్ష చేస్తున్నాడు. ఇంతలో సరోజ లోపలికొచ్చింది. సరోజని చూడగానే మహంకాళి డాక్టర్ని పక్కకు తోసి లేచి కూర్చుంది. నువ్వా తల్లి, ఇక్కడ కూడా దాపురించావా? డాక్టర్ సరోజని అడిగాడు. సరోజ, ఈవిడ నీకు తెలుసా? నాకు తెలియదు డాక్టర్. ఏమన్నావు, తెలియదుటే? ఆ రాక్షసి నా కొడుకుని వలలో వేసుకుని నా కొంపంతా గుండం చేసింది డాక్టర్ గారు. తల్లి అరుపులు విని చిట్టిబాబు లోపలికి పరిగెత్తుకొచ్చాడు. ఒరే చిట్టి, ఇదిగోరా నీ ప్రియురాలు నరసమ్మ వేషం వేసింది చూడు, నంగనాచిలా ఎలా చూస్తోందో. నేను తెలియదుట. అమ్మా, ఏమిటి నీ చాదస్తం? నా ప్రియురాలేమిటి? చచ్చా, నీకేమైనా మతిపోయిందా? చిట్టి అమాయకంగా అడిగాడు. ఓర్నీ దుంపదేగా, నీకే మతిపోయిందిరా. దీని వలలో పడేగా ఆస్తంతా హారతి కర్పూలంగా మాయం చేశావు.
దీనికి ఫోటో జేబులో పెట్టుకుని కులికేవాడివిగా. డాక్టర్ గారు, ఇది వరసండి, కాస్త వయసులో ఉన్న ఆడపిల్ల కనిపిస్తే చాలు ఇలా అందరూ నన్నెత్తుకుపోతారని అంటుంది. ఇదేమైనా మతి చెల్లించిన కేసు అంటారా? ఏం కూసావురా నువ్వు? జుట్టు కొడుకు జుట్టు పట్టుకుంది. సరోజ తల వంచుకుని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళబోయింది. మహంకాళి అటకాయిస్తూ అంది, ఒసేయ్ వెళ్ళిపోతావేమే, ఈరోజు నా ముక్కు బద్దలు కొట్టావు కదా, ఈవేళ నీ ముఖం బద్దలు కొడతాను. అమ్మా శాంతించవే, ఇది హాస్పిటల్, అయినా నాకేమిట్రా? మిస్టర్, ఈవిడని ముందు బయటికి తీసుకెళ్ళు, డాక్టరు అసహనంగా అన్నాడు. చిట్టి బలవంతంగా తల్లిని ఇవతలికి తీసుకొచ్చాడు. ఇదండి 7వ భాగం. మిగతాది మళ్ళీ చెప్పుకుందాం. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.